యవనస్తురాలు ఇలా వినండి, ఒకసారి ఇలా వినండి. ఈ రోజుల్లో ఎవరి జోలికి పోకుండా, ఏ అబ్బాయి ఎన్ని విధాలుగా ప్రపోజ్ చేసినా పడిపోకుండా ఉండే అమ్మాయిలు దొరకడం అనేది కష్టం అట. మొన్న ఒక పాస్టర్ గారు అబ్బాయి చెప్తున్నాడు నాకు, అక్క నన్ను పెళ్లి చేసుకోమంటున్నారు మా ఇంట్లో వాళ్ళు, నేను మాత్రం పెళ్ళంటే అస్సలు చేసుకోను, ఎవ్వరు కరెక్ట్గా లేరు అన్నాడు. నేను అన్నాను వెంటనే, నువ్వు ఉన్నావా? ఆడపిల్లలు అంటున్నావు ఊరికే, నీకు ఆడపిల్లలు లోకుగా దొరికారు నాయన, నువ్వు ఉన్నావా? నేను అన్నా, నీకు ఎలాంటి లవ్ అఫైర్స్ లేవా అంటే, అంటే అక్క నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు ఒక అమ్మాయి చాలా సిన్సియర్గా లవ్ చేశాను అక్క, కానీ ఆ అమ్మాయి నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది. మరి ఇప్పుడు నీకు ఎవరు కావాలి అంటే, ఎవరిని ప్రేమించని, ఎవరి జోలికి వెళ్ళని, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లేని, ఫేస్బుక్ అకౌంట్ లేని, చేతిలో మొబైల్ లేని, నూనె మొత్తం నూనె కాచుకుని జడంతా అల్లుకొని ఇంత పొడుగు మందార పూలు దండ పెట్టుకున్న ఒక అమ్మాయి, ఒక ఎయిటీస్లో అమ్మాయి, ఒక నైంటీస్లో లాంటి అమ్మాయి అయితే పట్టుపరికిని వేసుకొని మొత్తం అంతా జిడ్డు కాచుకున్న అమ్మాయి అయితే ఆవిడ చాలా చక్కటి సంప్రదాయబద్ధమైన అమ్మాయి కాబట్టి లోకం తెలియని పిల్ల, చాలా పొందిగ్గా ఉంటుంది, పవిత్రాలు అని ముద్రేశారు. నీకు ఎలాంటి అమ్మాయి కావాలంటే అలాంటి ఒక లిస్ట్ అనమాట. అప్పుడు నేను అన్నా, నాయన మారాల్సింది ముందు నువ్వే. నాకు వేమన పద్యమాడు గుర్తొచ్చింది అప్పుడు, చెప్తే ఏడుస్తాడని చెప్పలేదు పిల్లడికి, అంతే మొహం ఎక్కడ పెట్టుకుంటాడో అని చెప్పలేదు. వేమన్ గారు అంటారు, పురుషులు, వేమన్ పురుషుల గురించి ఒక పద్యం రాశాడు, చాలా రాశారనుకోండి, ఆ పద్యం కొంచెం ఫేమస్. ఆయన అంటారు, పురుషుడు స్త్రీలలో సుగుణాలన్నీ కోరుకుంటాడట. స్త్రీకి జుట్టు పొడవుగా ఉండాలట, స్త్రీ శరీరం ఎక్కడికక్కడ వంపులు తిరిగి ఉండాలట, స్త్రీ యొక్క వర్చస్సు, ముఖ వర్చస్సు చంద్రబింబంలా ఉండాలట, స్త్రీ స్కిన్ టోన్ ఎలా ఉండాలంటే పసుపు ముద్దలా ఉండాలనుకుంటాడట. అంటే స్త్రీని చూడగానే అబ్బా భలే ఉందిరా అనిపించేయాలనుకుంటాడట. తన భార్య అలాగే ఉండాలని కోరుకుంటాడట. అయితే తన భార్యను చేసుకుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత తన భార్య కనీసం మరొక మగవాని తలపులతోనైనా ఒకవేళ ఉంటే ఈ పురుషుడు తట్టుకోలేడంట, బాధపడతాడట. అక్కడ దాకా పద్యం బాగానే ఉంటుంది. ఆ తర్వాత చూస్తే మరి ఇంతగా కోరుకున్న ఈ పురుషుడు పరస్త్రీల వెంబడి చూస్తాడు, ఇదేమి చిత్రము అంటాడు వేమన్ గారు. నిజమా కాదు చెప్పండి? అంటే నేను ఎవరిని పాయింట్అవుట్ చేసి మాట్లాడట్లే. నీ స్త్రీ గట్టిగా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, స్ట్రాంగ్ ఉండాలి, నా స్త్రీకి నేనే ప్రపంచం అవ్వాలనుకుంటావు, నీకు మాత్రం ఎన్ని ప్రపంచాలైనా ఉండొచ్చు. ఇదెక్కడ న్యాయం కదా? సో అలాంటి సిచ్యువేషన్స్ మధ్య నేను ఒక్క మాట చెప్తున్నాను, మనిషి ఎప్పటికైనా దారి తప్పుతాడండి, మనిషి ఎప్పటికైనా దారి తప్పుతాడు. అందుకే దేవుడు దారి తప్పిన ఆ మనిషిని దారిలో పెట్టడానికి మళ్ళీ తానే రావలసి వచ్చింది. మనుష్య కుమారుడు పంపబడ్డాడు మన కోసం. పగిలిన జీవితాలు, తృణీకరించబడిన జీవితాలు, ఎవరు నాకు వద్దుచ్చి వీడిని అసహించుకోవాలరా, ఇలాంటోడ్రా, ఈమెను అసహించుకోవాలరా, ఇలాంటిదేంట్రా బాబు అనే జీవితాలను సైతం సొంతం చేసుకుంటాడు. నేను అడుగుతున్నానండి, ఇక్కడ స్త్రీలు ఉన్నారు కదా, ఎంతమంది సెకండ్ హ్యాండిల్ శారీస్ కొనుక్కుంటారండి ఈ కాలంలో? ఎంతమంది సెకండ్ హ్యాండిల్ ఫోన్స్ గొప్పగా వాడి అందరికీ చూపించడానికి ఇష్టపడతారండి? ఇష్టపడతారా? ఇష్టపడరు. ఎంతమంది డ్యామేజ్ ఉన్న చీరలని గొప్పగా కట్టుకుంటారు? ఇష్టపడరు. మీకు కావాల్సింది ఏంటి? ఫస్ట్ ప్రియారిటీ కదా. పగిలింది ఏదైనా పగిలింది ఏదైనా వస్తువు షాప్ వాడు అక్కడ పెట్టినప్పుడు చిన్న చీలిక పగిలి వస్తువులు అంటే కంటే చీరలు అన్నాం, చిన్న డ్యామేజ్ ఉంది, వాడితే ఎంత దెబ్బలాడతారు మీరు? చీర రెండు వేలు అంటే దానికి ఎక్కడికో కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోయే చోట చిన్న డాట్ ఉందనుకుందాం, మీరు ఊరికి ఆ రెండు వేలకి తెచ్చేస్తారా? ఏం చేస్తారు?
హాఫ్ ప్రైస్ చూడండి, చెల్లమ్మ హాఫ్ ప్రైస్కి అడుగుద్దంట. ఎందుకు హాఫ్ ప్రైస్? ఎక్కడుంది డ్యామేజ్? ఎవరికి కనబడుతుంది అది? అయినా మన మైండ్ ఏం కోరుకుంటుంది? వెయ్యి రూపాయలు తగ్గుద్ది కదా అని కోరుకుంటుంది, అవునా? ఇది మన మైండ్ సెట్. అంటే పగిలింది, మచ్చలున్నది లేదా డ్యామేజ్లు ఉన్నది మనం మొదటి ప్రియారిటీ ఇచ్చి మన సొంతం చేసుకోవాలి. మరి నిన్ను నన్ను దేవుడు ఏమంటున్నాడు? ఏమంటున్నాడు? నిన్ను నన్ను దేవుడు తృణీకరిస్తున్నాడా? సొంతం చేసుకున్నాడా? ఏ నిన్ను నన్ను కోరుకోవడానికి మనం ఏమన్నా అంత గొప్పోళ్ళమా, నీతిమంతులమా? ఇందాక వాక్యపఠనం చేసినప్పుడు ఒక వచనం చదివారు, దేవా నీ ఒకవేళ దోషములను నిలబెట్టి చూసినప్పుడు నీ ముందు ఎవ్వడు నిలబడ్డు, ఎవ్వడు నిలవలేడు. ఎంత గొప్ప ప్రసంగికుడైనా దేవుడు దోషాలు లెక్క పెట్టి చూస్తే, అలాంటప్పుడు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు కదా దేవుడు. మనకి ఇంకెందుకండి పొగరు, ఇంకెందుకు మిడిస్పాటు, ఇంకెందుకండి మనకు కఠినత్వం, ఇంకెందుకండి ఒకరికి గౌరవం ఇవ్వలేనంత బెట్టు, ఇంకెందుకు లోబడడానికి ఆలస్యం, ఇంకెందుకు తల దించడానికి ఆలస్యం, ఎందుకు విధేయత చూపించలేకపోతున్నావు నీ భర్తకి లేదా నీ తల్లిదండ్రులకి, నీ ఇంటి వారికి? నేను నేను అంటే అందరినీ కలిపి అడుగుతున్నా, ఆ మాటలు నాకైనా మీకైనా గుర్తుపెట్టుకొని మళ్ళీ చెప్తున్నా, తృణీకరించబడిన వారిని దేవుడు ఎత్తి పట్టుకొని ఆకాశం అంత ఎత్తులో వాళ్ళని గొప్పగా ప్రేమించగల సమర్థుడు. ఇక్కడ అదే జరిగింది. ఇక్కడ.